హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను ముల్లంగి సాంబార్ అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులోని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అందులోని ఫోర్ ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఎర్రగా ఫ్రై అయ్యాక అందులోని మనం నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి అంత ఎర్రగా మగ్గనవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇందులోని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ముల్లంగి ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఏంటంటే అంత ఎర్రగా మగ్గవసరం లేదు, కొంచెం పచ్చి వాసన అదే పసురు వాసన వస్తుంది కదా, అది పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. మూత పెట్టుకుంటే టూ మినిట్స్లో ఆ పసరు వాసన అనేది ఉండదనమాట, లైట్గా ఫ్రై అవుతుంది. ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఒకసారి అయితే మొత్తం కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక అందులోని కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారం అయితే. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇలా కారం యాడ్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూను ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక అందులోని చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్నాక ఇందులోని ఒక చిన్న గ్లాస్తోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కారం మాడినా స్మెల్ రాకుండా రాదనమాట. అలా వాటర్ యాడ్ చేసుకుంటే కారం అనేది మాడిపోదు. అందుకోసమని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక రెండు టమాటాలను అయితే తీసుకొని నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒకసారి అయితే కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఇవి ఏంటంటే మెత్తగా మగ్గుతాయి అన్నమాట. టమాటా ముక్కలు అయితే మెత్తగా మగ్గాయి. ఒకసారి మూత తీసుకొని అయితే చూద్దాము. చూడండి, ఈ విధంగా అయితే మగ్గాలి. ఒకసారి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోని ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. మరీ మెత్తగా మగ్గవసరం లేదు, ఎందుకంటే సాంబార్లో ఉడుకుతుంది కదా, టమాటా కూడా ఉడుకుతుంది, సరిపోతుంది. ఇంకా ఇలా మగ్గాక ఇందులోని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు నుంచి ఒక కప్పు చింతపండు గుజ్జు అయితే తీసుకోవాలి. తీసుకొని ఇందులోని యాడ్ చేసుకోవాలి. సాంబార్లోని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఈ విధంగా ఉడుకుతుంది చూడండి. ఉడికించుకున్నాక దీనిని మొత్తం తీసుకొని నేను స్టీల్ గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. అంటే సాంబార్ చేయడానికి లోతుగా ఉండే గిన్నె అయితే కావాలి కదా, అందుకని ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని అందులోని ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మెత్తగా ఉడికించుకుని పెట్టుకోవాలి. తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఆ కందిపప్పు సాంబార్కు మనకు ఏ విధంగా అయితే సాంబార్ కావాలో దానికి తగినంతగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సాంబారు కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది కదా, మరీ ముద్దగా కాకుండా. అందుకని నేనైతే రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక థర్టీ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. అలా మరిగితేనే సాంబారు టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. చూడండి, సాంబారు ఈ విధంగా మరుగుతుంది. ఇలా మరిగితే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు కూడా. ఆ స్మెల్ అయితే అసలు ఎంత బాగుంటుందో ముల్లంగి స్మెల్. ఇప్పుడు లాస్ట్లో ఏంటంటే సాంబార్ పౌడర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ అయితే నేను సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల. ఇలా సాంబారు మరిగేటప్పుడు లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకోసమనే నేను యాడ్ చేసుకోలేదు. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది సాంబారు. ఫ్లేవర్ అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ముల్లంగి సాంబార్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం అప్పడాలతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లాస్ట్లో అయితే సాల్ట్ అది చెక్ చేసుకోండి. సాల్ట్ అది సరిపోకపోతే యాడ్ చేసుకోండి. అంతేనండి, సాంబార్ అయితే రెడీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది ముల్లంగి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే చేయండి. లైక్ అయితే ఎవరు చేయట్లేదు, ఒక్క లైక్ అయితే చేయండి. Like please like, share, subscribe my channel Latha Gopi vlogs.